అందరికీ నమస్కారం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మ కోసం లైక్ చేయండి, సర్వం ప్రాప్తిస్తాయి. అఖండ రాజయోగం పట్టబోతున్న మిథున రాశివారు కష్టాలు తీరి 3 శుభవార్తలు వింటారు. ఈ రాశి వారికి చాలా రోజుల మించి ఇబ్బందులు పడుతూ ఆర్థికమైనటువంటి కష్టాలు, కోరుకున్న జీవితాన్ని బతకలేక మిడిల్ క్లాస్ జీవితాలుగా ఎక్కువగా మిగిలిపోతున్న ఈ రాశివారికి అఖండ రాజయోగం ద్వారా సకల దరిద్రాలు పోతాయి. ఈ రాశివారు 3 శుభవార్తలు వినబోతున్నారు. మొదటి శుభవార్త, సొంతిల్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారి సొంతింటి కల నెరవేరబోతోంది. ఇది చాలా పెద్ద అదృష్టం. రెండవ శుభవార్త, వివాహం జరగక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి మంచి సంబంధాలు ఏర్పడతాయి, వివాహాలు జరుగుతాయి. అలాగే ప్రేమ పెళ్ళిళ్ళు కూడా కుటుంబం ఇంట్లో ఒప్పుకుంటారు, ప్రేమ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. మూడోది వచ్చేసి గతంలో చేసిన రుణ బాధల నుంచి బయటకు వస్తారు, అన్ని అప్పులు తీర్చుకుంటారు, చాలా విపరీతంగా ఉంటారు, చాలా శుభ కార్యక్రమాలు చేస్తారు, ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి, కుటుంబంలో అనుకున్న పనులు జరుగుతాయి, పట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం.